ఈ గల్ఫ్ దేశంలో ఖర్చు అయిపోయిన తర్వాత బాధపడటం కన్నా ఇప్పుడే మిగిలించుకోవటం బెటర్. మన కష్టాలు వచ్చే ఈ గల్ఫ్ కంట్రీలో ఎవరూ సాయం చేయరు, మనకు మనమే సాయం చేసుకోవాలి, మనం మనమే ఆలోచించుకోవాలి. కువైట్లో ఒక పిసినార్ లాగా బతకండి, ఎందుకు డెవలప్ కారో చూడండి.
ఈ దునియాలో డబ్బుంటేనే మనిషికి విలువ, ఎంత ఎక్కువ అంటే అంత విలువ.
హాయ్ హలో నమస్తే, welcome back to our channel. నేను Harinath. S V K D Vlogs YouTube channel subscribe చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి, మర్చిపోతారు. ఇప్పుడే రెడ్ కలర్లో బటన్ ఉంటుంది, ఓకే చేయండి. ఓకేనా, డన్. ఈరోజు మీరు తమిళ చూసే ఉంటారు, కువైట్లో ఖర్చులు తగ్గించే ట్రిక్ ఎలా ఉపయోగించాలో ఈరోజు చెప్తారన్నమాట. ఏదో నాకు తెలిసిన కాడికి, ఓకేనా. సో ఈరోజు చూద్దాం, కువైట్లో మనం ఎందుకు వస్తాం, కువైట్ గల్ఫ్ కంట్రీస్కు మనం ఎందుకు వస్తాం, కువైట్ కానీ బహ్రైన్ కానీ దుబాయ్ కానీ ఎందుకైనా వస్తాం అంటే మన ఫ్యామిలీ అభివృద్ధిలోకి రావడానికి, అలాగే మన మనం డెవలప్ అవడానికి, ఇల్లు లేకుంటే ఇల్లులు కట్టుకోవడానికి, అలాగే మన ఆస్తులు సంపాదించుకోవడానికి, మన పిల్లల భవిష్యత్తు కోసం వస్తాం. సో అలాంటప్పుడు ఇవి జాలి చేసి ఒక హండ్రెడ్ పర్సెంట్లో ట్వంటీ పర్సెంట్ ఫ్యామిలీకి పక్కన పెట్టేసి ఎయిటీ పర్సెంట్ మనం ఖర్చు పెడితే మనం డెవలప్ కాలేం. అది మీకు తెలిసే ఉంటుంది. కొంతమందికి పర్సనల్ ఉంటాయి, కానీ మన ఫ్యామిలీ బతకాలి, మన ఫ్యామిలీ బాగుండాలి అనే వాళ్ళకు మాత్రమే ఈ వీడియో అనమాట. ఇతర యాక్టివిటీస్ కల్చరల్ కల్చరల్ ప్రోగ్రాంలు పాటించే వాళ్ళైతే మనకు ఈ వీడియో ఉపయోగపడదు, అలాంటి ఇంట్రెస్ట్ కూడా ఉండదు, చూడరు అనమాట. సో ఈరోజు చూద్దాం. సో మనం ఈరోజు మనకు వంద దినార్లు మనకు జీతం అయితే వంద దినార్లకు మనం మనం ఇక్కడ పనిచేస్తున్నాం అనుకో, ఎగ్జాంపుల్ మీ శాలరీ ఎంతైనా ఉండొచ్చు, అలాగే దానికి మించైనా ఉండొచ్చు. వంద దినాలు సపోర్ట్ చేసుకుంటే ఎగ్జాంపుల్గా వంద దినాల్లో సో కన్ఫామ్గా ఖచ్చితంగా మనకు నెట్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలి ఫోన్కి, ఐదు దినాల కానించి ఆరు దినాల కానించి ఏడు దినాల కోసం. సో నేను రేపు ఈ ఈ నెలలో జీతం తీసుకుంటే ఈ నెలలో జీతం తీసుకుంటే మిగతాది ఇంటికి పంపించేసేయండి. ఏది మీ ఫస్ట్ నెలలో ఈ నెలలో జీతం తీసుకున్నప్పుడు మీకు ఫ్యామిలీకి కావాల్సినంత ఇంటికి పంపించేసుకోండి, మీకు కావాల్సినంత కూడా ఉపయోగించుకోండి. సో నేనేమంటున్నా అంటే రేపు రేపు నెలలో కార్డు వేసుకోవడానికి కూడా ఈ బుద్ధే తీసి పెట్టుకోండి పక్కన, ఓకేనా. సో ఈ నెలలో మనకు వంద దినాలు అయితే ఐదు దినాలు ఐదు దినాల కార్డు, రెండు నెలల రెండు నెలలకు రీఛార్జ్ డబ్బులు ఇక్కడ పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకుంటే తొంభై దినాలు ఉంటుంది. తొంభై దినాలు ఇంకొక వచ్చేసి ఇంకో పది దినాలు మీ ఖర్చు పెట్టుకోండి. నాకు తెలిసి ఆ పది దినాలు కూడా మీకు అవసరం లేదు, ఇంట్లో ఉన్నారు కాబట్టి ఫుడ్ గిడ్డ అన్నీ మీకు అన్నీ ఉంటాయి. సో ఇంకొక ఐదు దినాలు కదా, పదహైదు దినాలు మీ వరకు తీసి పెట్టుకునేసుకుంటే ఆ ఐదు దినాల్లో మీ మగవాళ్ళైతే కటింగ్, షేవింగ్ ఇలాంటివి ఉంటాయి. సో ఇంకో ఏమన్నా బయటికి ఎప్పుడన్నా షాపులు కాడికి అలాంటి మతంల కాడికి పోయినప్పుడు ఒక మీ రెండు మియాలకు అట్లా కొనుక్కోవడానికి బుద్ధి పుడుతుంది ఆకలైనప్పుడు. సో అన్ని రోజులు ఒకే విధంగా ఉండవు. దాన్ని పెట్టుకుంటే ఎయిటీ పర్సెంట్ ఉన్నది, అంటే ఎనభై దినాలు. ఎనభై దినాలు మీ ఫ్యామిలీకి పంపించేస్తాం. రేపు నెలలో ఈ నెలంతా ఖర్చు పెట్టేసుకుంటాం. ఈ నెలంతా ఆ పది ఇరవై దినాల్లో మనం ఖర్చు పెట్టేసుకుంటే రేపు నెలలో వచ్చే జీతం ఒక్క పైసా కూడా తగలకుండా ఇంటికి పంపించేసుకోండి, లేకపోతే మీ దగ్గర పెట్టేసుకోండి. సో రేపు నెల ఖర్చు ఇప్పుడే తీసేసుకున్నాం కాబట్టి ఇది ఖర్చు అయిపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఈ రేపు నెల జీతం ఫుల్గా మన హ్యాండ్లో ఉంటుంది. నిజమా కదా? ఈ నెల జీతం మనం ఖర్చు పెట్టేసుకుంటాం కాబట్టి రేపు నెలలో జీతం పంపించాల్సిన అవసరం ఉండదు. అలాగే అవసరం ఉంటే అవసరం ఉన్నప్పుడు పంపించుకోవచ్చు. ఏమని చెప్తానంటే ఖర్చు తగ్గించుకోండి. మనం వచ్చింది ఎందుకు, మీకు ముందే చెప్పిన ఖర్చులు మనం తగ్గించుకో, మనం డెవలప్ కావాలంటే ఖర్చులు తగ్గించుకోవాల్సిందే. సో మగవాళ్ళకైతే కటింగ్, షేవింగ్ చేసుకోవచ్చు. అలాగే ముఖ్యంగా ముఖ్యంగా బ్యాచిలర్స్కి అయితే మాలియా పోవటం చాలా తప్పు నేను అడిగితే, అవసరమైన అనవసరమైన ఖర్చు అనమాట. కొంతమంది ఉంటారు, కొంతమంది పాత ఫ్రెండ్షిప్ ఉంటాయి, కానీ మీ డెవలప్ మీరు డెవలప్ కావాలంటే మాలియా పోవడం వేస్ట్ నన్ను అడిగితే. మాలియాలో ఏం చేస్తావు పోతే, ఇప్పుడు మన ఫ్రెండ్స్ అమ్మిడితో పోతాం. మన ఫ్రెండ్స్ అమ్మిడితో పోతే నేను ఈరోజు ఖర్చు పెట్టను, నేను చక్కగా బస్సు ఎక్కి మళ్ళీ బస్సు ఎక్కి నేరుగా వస్తా అని చెప్పి ఎంజాయ్మెంట్ కోసం పోతా. ఎందుకంటే నెలంతా ఖర్చు కష్టపడి ఉంటా కాబట్టి. కొన్ని కొన్ని ఇళ్ళల్లో డ్యూటీలు ఎక్కువ ఉండవు, కొన్ని కొన్ని డ్యూటీలు ఉంటాయి ఎక్కువ ఇళ్ళల్లో. సో అలాంటి వాళ్ళు ఒక రోజు నెలకు ఇరవై తొమ్మిది రోజులు కష్టం కాబట్టి ఒకరోజు అలా పోయి ఫ్రీగా ఎంజాయ్ చేద్దామని చెప్పి ఉంటుంది. ఎంజాయ్ చేసినా కూడా మీరు చక్కగా పోయి చక్కగా రాలేరు. మనకు టిక్టాక్లో ఫ్రెండ్స్ ఉంటారు, ఇంటికాడ ఫ్రెండ్స్ ఉంటారు, ఓకేనా? ఇలాంటి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ తగిలినప్పుడు అతని వ్యక్తి బాగా ఖర్చు పెట్టే వ్యక్తి, బాగా తినేవాడు, తిరిగేవాడు. ఒకవేళ తిరిగినా తిరగకున్నా ఒక షాప్లో అయిపోయినామంటే ఆ షాప్లో అయిపోయినప్పుడు అది కొనుక్కోవాలి, ఇది కొనుక్కోవాలంటాం. సో అతను కొనుక్కున్నప్పుడు మనం కొనలేము, ఖచ్చితంగా మనం కూడా కొనాలని అనిపిస్తుంది మనకు మైండ్, ఓకేనా? అతను బిర్యానీ కొనుక్కుంటే మనం కూడా బిర్యానీ కొనాలని అనిపిస్తుంది, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. ఎందుకంటే పక్కన వాడు మన ఫ్రెండ్ తింటున్నాడు, తినకుండా ఉంటే బాగుండదు, చూస్తా తింటా ఉంటే చూ చూస్తా ఉండలేము.
అలాగే అదా ఆ షాప్లో పోదాం, ఆ షాప్లో పోతే ఆ అబ్బా వాడేం వేస్తాడు, అబ్బాయి ఈ టీషర్ట్ కొనాలా బాగుంది అనుకుంటావు. అప్పుడు నీకు ఒకటే గుర్తొస్తుంది, అయ్యో నాకు కూడా లేవే. అప్పుడు దాకా ఉండదన్నమాట ఆ ప్లాన్, ఆ ఆలోచన ఉండదు. అతను బట్టలు కొనుక్కున్నాడు కాబట్టి మనం కూడా పోటీతత్వం, కొనుక్కున్నామంటే బాగుండదు, ఇలాంటి సందర్భాలు ఉంటాయి. సో అసలు మాలియాక పోకున్నామంటే ఖచ్చితంగా పోవాలంటే ఫ్యామిలీ ఇంటికాడ చెప్పేసి నేను ఈరోజు మాలియా పోతున్నా, పలానా బట్టలు కావాలి, పలానా వస్తువులు కావాలి అని చెప్పి ఒకరోజు పోయి వాటి కోసమే పోయి కొనుక్కొచ్చుకోండి, వాటి కోసమే తిరగండి, వాటి కోసం ఖర్చు చేసుకోండి. ఒక్కరోజుతో అయిపోతుంది. మనం నెల నెల పోవడం వేస్ట్ నన్ను అడిగితే. అదే అవసరమైన ఉంటేనే తప్ప మనం ఎందుకు పోవటం. ఫ్యామిలీ ఉంటే అది మీ పర్సనల్. మీకు ఫస్ట్లోనే చెప్పేసిన ఈ వీడియో వచ్చేసి బ్యాచిలర్స్ కోసమే, అలాగే మన ఫ్యామిలీగా లేకుండా ఎవరైతే సింగిల్గా ఉంటారో వాళ్ళ కోసమే అంటుంది ఖర్చులు తగ్గించుకునేది దీనికి. సో మాలియా ఖర్చు తగ్గించేసినాము, వచ్చేసి నెలలో కొనుక్కునేది తగ్గించేసినాము, శాలరీ ఎలా చేసుకోవాలో చెప్పేసినాము. సో ఇంకేమన్నా ఖర్చులు ఉంటాయో మీరే ఆలోచించుకోండి. నాకు తెలిసి కువైట్లో ఒక పిసినార్ లాగా బతకాలన్నమాట. కువైట్లో ఇలా పిసినార్తనం ఉంటేనే మన ఫ్యామిలీ డెవలప్ అవుతుంది, మనం డెవలప్ అవుతాం. ఈ అదర్ యాక్టివిటీస్ మీద మీరు అస్సలు ఫోకస్ చేయకండి. కువైట్లో ఎవరైనా సరే మన అవసరాలు తీర్చుకొని వాడుకొని వదిలేసే వాళ్ళు తప్ప మనకు ఒక రూపాయి సాయం చేసే వాళ్ళు ఊరు ఉండరు. వాళ్ళు కూడా ఎక్కడో రేర్, మన ఫ్రెండ్షిప్ అయినా సరే ఎవరైనా సరే దొరికింది తినే తినేసి వెళ్ళిపోయేవాళ్ళు తప్ప మీకు ఫ్రెండ్షిప్ అంటే మళ్ళీ మీరు హర్ట్ అవుతారేమో. మీ హర్ట్ అయినప్పుడు ఎప్పుడు హర్ట్ అవుతారు, ఎప్పుడు ఆలోచన పడుతుంది? మీ కాడ డబ్బులు లేనప్పుడు వర్ర వాళ్ళ మీదతో పోకుండా ఉండండి సరిపోయిందే, మీ సొంత ఫ్రెండ్ అయినా సరే వాళ్ళ మీదతో పోకుండా ఉంటే ఈ డబ్బులు మిగిలి ఉండే అనిపిస్తుంది. ఎందుకంటే మీ జోబులు ఖాళీగా ఉంటాయి. ఓకేనా? మీకు నచ్చినా నచ్చకపోయినా ఇది వాస్తవం ఇదే. ఎందుకంటే మనం ఇండియాలో లేము, ఇంటికాడ లేము. ఏమో ఈ పొద్దు మనం పో వాళ్ళ మీదతో పోకుంటే మనం ఇంటి మన ఇంటికి రాడే, మనం వాళ్ళ ఇంటికి పోకున్నామంటే ఇంకా ఏమైనా జరుగుతాయి అని చెప్పి భయపడడానికి మనం ఇండియాలో లేము. సరేనా? సో అందుకోసమే ఒకసారి ఆలోచించి మన ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకొని ఖర్చులు చేసుకుంటే మనకు కూడా బెనిఫిట్గా ఉంటుంది, మనం తొందరగా డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అనవసరమైన ఖర్చులు చేసుకొని డబ్బులు వృధా చేసే కన్నా ఖర్చు చేసేటప్పుడు దానిలో సగం తగ్గించుకొని ఖర్చు చేస్తే మనకు డబ్బులు మిగిలే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
వృధా ఖర్చులు తగ్గించుకోండి, ఓకేనా? ఇదే నేను చెప్పబోయే విషయం అనమాట. మీకు నచ్చుంటే ఓకే, నచ్చుకున్నామంటే కింద కామెంట్ చేయండి. అలాగే మీ కింద మీ అభిప్రాయాలు కూడా చెప్పండి. కొంతమంది అదే పనిగా పోతారు, టిక్ టాక్ ఫ్రెండ్స్ చూడాలని, ఫేమస్ అయిన చూడాలని. ఇప్పుడు టిక్ టాక్లో ఫేమస్ అయిన చూడడం చూసి చూస్తే ఏమైనా అవుతుందా? చూడకపోయినా మనకి ఏమైనా అవుతుందా? ఏం లేదు కదా, చూస్తాం అంతే. మన ఫ్రెండ్ అయ్యేవాడు ఎక్కడైనా ఫ్రెండ్ అవుతాడు, టిక్ టాక్లో ఉన్నోళ్ళే కాదు. మన ఫ్యామిలీ మెంబర్స్ కలుసుకోవడానికి, మన ఓన్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే చూసినా పోయి పలానా రోజు వస్తున్నాము అని చెప్పి ఒక డేట్ ఫిక్స్ చేసుకొని చూసి ఒకరి బాధలు ఒకరు చెప్పుకొని వస్తాం, అంతే తప్ప ఇంకా మధ్యలో ఇతర పనులు ఇలాంటివి అయితే అసలు చేయకాకండి, ఓకేనా? వీడియో నచ్చితే చూడండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, సరేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. నేను మీ Harinath, Svkd Vlogs YouTube channel subscribe చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి, మర్చిపోతారు. జై హింద్.